హరియాణాలోని పంచకులాలో జరిగిన అంతర్జాతీయ సైన్స్ ఫెస్టివల్లో మత్స్య-6000 జలాంతర్గామి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. లోతైన సముద్రంలో పరిశోధనలు చేసేందుకు దీనిని రూపొందించారు. ఈ నౌకను చెన్నైలోని National Institute of Ocean Technology అభివృద్ధి చేసింది. ఇది భారతదేశ మొట్టమొదటి మానవ సహిత సముద్ర అన్వేషణ మిషన్గా గుర్తింపు పొందింది. ఆక్వానాట్లను 6000 మీటర్ల లోతు వరకు తీసుకెళ్లేందుకు దీనిని గోళాకార నౌకను నిర్మించనున్నారు. 2.1 మీటర్ల వ్యాసం కలిగిన గోళాకారంలో ముగ్గురు వ్యక్తులు కూర్చొని ప్రయాణించేలా రూపొందించారు. దీని ఉప వ్యవస్థలను పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసింది. 5 టన్నుల బరువుండే ఈ వాహనాన్ని తేలికైన టైటానియం మిశ్రమ లోహంతో చేశారు. సముద్ర గర్భంలోకి వెళ్లడానికి 3 గంటలు, రావడానికి 3 గంటలతో పాటు పరిశోధన కోసం 6 గంటలు ఉండేలా ఏర్పాట్లు చేశారు. వ్యవస్థలు విఫలమైనా నీటిలోనే 96 గంటలు ఉండేలా 67 ఆక్సిజన్ సిలిండర్లను ఇందులో ఉంచారు. కార్బన్ డయాక్సైడ్ను తొలగించే సాధనాలు ఉన్నాయి. సముద్ర గర్భంలోని మట్టి, జీవులు, ఇతర అవశేషాలు, ఖనిజాలతో పాటు సముద్ర గర్భ ఉపరితలాన్ని సర్వే చేసేందుకు దీనిని తయారు చేశారు. వచ్చే ఏడాది నుంచి పరిశోధనలు మొదలవుతాయి.